G O number three one seven మూడు వందల పది పదిహేడు జీవో గురించి చాలా మాట్లాడింది వీళ్ళు. కేసీఆర్ను తప్పట్టు ఎవరికైతే అన్యాయం జరిగిందని చెప్పి ఆనాడు మీరు మాట్లాడినరు, ఆందోళన చేసినాము. ఆరు నెలలు గడిచినప్పటికి కూడా మరి ఆ టీచర్లు మొన్న వాళ్ళు ఊరేగింపు తీస్తే, ధర్నా చేస్తే వాళ్ళు మీద లాఠీచార్జ్ చేసాం. అంటే ఆరు నెలలు తిరగకముందే వాళ్ళ ఆశలు ఆడి ఆశలు చేస్తూ, వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేస్తూ, ఈ ప్రభుత్వం మీకోసం ఆలోచించడం లేదని చెప్పి ఇవాళ వాళ్ళ మీద లాఠీచార్జ్ చేసే పరిస్థితి వచ్చింది. ఇవాళ లాఠీ చార్జీకి తప్పకుండా మూల్యం చెల్లించక తప్పదు. కానీ తక్షణమే ఈ మూడు వందల పదిహేడు జీవోలో ఎవరెవరికైతే అన్యాయం జరిగిందో అవన్నీ కూడా రెక్టిఫై చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ ప్రభుత్వం అతి తక్కువ కాలంలో ప్రజల చేత చీకొట్టించుకుంటామన్న ప్రభుత్వం ఇది. ఈ ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో అర్థం కాని పరిస్థితి. చివరికి మొన్న ఒక ఆయన అడుగుతున్నాడు, తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు, తెలంగాణ మహిళలు కూడా చదువుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి మహిళలకు ప్రతి నెల భృతి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పారు. అనేక హామీలు ఉండే కానీ ఇది ఒకటి రెండు వేల ఐదు వందల రూపాయల హామీ అమలు చేయడానికి కాంగ్రెస్ పార్టీ సత్తా లేకపోతే మరోసారి దేశాన్ని చీటి చేసే దాంట్లో ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకు నెలకు భృతి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పింది. అంటే అలవి కాని హామీలు ఇవ్వడంలో సిద్ధహస్తులు, మోసపు మాటలు చెప్పడంలో ఇక నిష్ణాతులు కాంగ్రెస్ పార్టీ నాయకులు అయిపోయింది. నేను ఒకటే ఈ సందర్భంగా నిరుద్యోగ యువకులకు, ప్రభుత్వ ఉద్యోగులకు, రిటైర్డ్ ఉద్యోగులకు, ప్రైవేట్ స్కూళ్ళల్లో కాలేజీల్లో పనిచేసినటువంటి టీచర్స్కి, రేపు పట్టభద్రుల ఎన్నికల్లో పాల్గొనేటువంటి మీరు ఇవి వాటి మీద ఈ సమస్యల మీద కొట్లాడగలిగే పార్టీ ఇవాళ ఇవాళైతే బీఆర్ఎస్ పార్టీ లేదు. కొట్లాడితే చట్టసభలు నిలదీస్తే భారత్ భారతీయ జనతా పార్టీ తప్ప మరొకటి కాదు. ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రశ్నించే గొంతు ప్రశ్నించే గొంతు అని మాట్లాడాడు. ఇవాళ ప్రశ్నించే గొంతు కాదు అది. అధికారానికి కొమ్ముగాసేటువంటి నా పార్టీ తప్ప, నాయకుడు తప్ప ఇంకోటి కాదు. కాబట్టి నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ ఏ సమస్య పరిష్కారం కావాలన్నా కూడా ఇవాళ అంగన్వాడీ టీచర్లు పద్దెనిమిది వేల రూపాయల జీతం ఇస్తా అని చెప్పిండు, పదమూడు వేల ఐదు సరిపోదు, పద్దెనిమిది వేలు తక్షణం ఇస్తా అని చెప్పిండు. ఇవాళ కాంట్రాక్ట్ ఉద్యోగుల, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల, ఇవాళ కాలేజీలలో రియంబర్స్మెంట్ సమస్య, ఉద్యోగులకు ఈహెచ్ఎస్ సమస్య, ఇవాళ పిఆర్సీ సమస్య, పాత ఏరియాస్ పేమెంట్ చేసే సమస్య, కేజీబీవీ స్కూళ్ళలో పనిచేసేటువంటి సిఆర్టీల సమస్య, ఇవాళ ఆశా వర్కర్ల సమస్య, సెకండ్ ఏఎన్ఎంల సమస్య, గ్రామ కార్యదర్శి సమస్య, విఆర్ఏల సమస్య, విఆర్ఓల సమస్య, ఆర్టీసీ కార్మికుల సమస్య, టీచర్ల సమస్య, ఏ సమస్య మీద మళ్ళీ లేవనెత్తాలన్నా కొట్టడాలన్నా భారతీయ జనతా పార్టీ మాత్రమే. కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ప్రేమేందర్ రెడ్డి గారు మీ ముందు ఉన్నాడు కాబట్టి మీ మీరు మద్దతు ఇచ్చి ఇవాళ గెలిపించండి. ఇవాళ మీ అందరి సమస్యలకి మేము అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా వేడుకుంటూ.